గురుగారు, అయితే కాలచక్ర ప్రకారం మనకు 60 సంవత్సరాలకి ఒక నామం అన్నట్టుగా ఉంటుంది కదా ప్రతి సంవత్సరానికి. ఈ విశ్వావసు సంవత్సరం అనేది ఎన్నో సంవత్సరము, దీని విశిష్టత?
మనకు బ్రహ్మదేవుడు ఏ విధంగా అయితే సృష్టించినాడో బ్రహ్మదేవుడి నుండి ఒక 60 కాంతి పుంజాలను సృష్టించాడట. ఆ 60 కాంతి పుంజాలను సూర్య భగవానుడికి ఇస్తే ఆ సూర్యుడు దక్ష ప్రజాపతికి ఇచ్చినాడట. ఆ దక్ష ప్రజాపతి యొక్క కుమారులే ఈ యొక్క 60 మంది పుత్రులు, బ్రహ్మదేవుని నుండి వచ్చినటువంటి 60 కాంతి పుంజాలు. వారందరూ కూడా మళ్ళీ బ్రహ్మదేవుడి కోసం తపస్సు చేస్తే వారికి చిరస్థాయిగా ఉండేటట్లుగా ఒక్కొక్క కుమారుడి యొక్క పేరు మీద ఒక్కొక్క సంవత్సరము మనకు ఈ యొక్క వాడుకలో ఉన్నది. అదే ప్రభవ, విభవ, ప్రమోదోత అన్నట్టు 60 సంవత్సరాలుగా ఉన్నాయి. దాంట్లో 39వ నామ సంవత్సరము ఈ యొక్క విశ్వావసు నామ సంవత్సరం.
వీళ్ళంతా కూడా కుమారులేనా?
కుమారులు, బ్రహ్మపుత్రులు అన్నమాట.
బ్రహ్మపుత్రులు.
అయితే బ్రహ్మదేవుని నుండి వచ్చినటువంటి కాంతి పుంజాలే ఈ యొక్క 60 మంది కుమారులు. అదేవిధంగా ఆ బ్రహ్మదేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ్యత ఇచ్చాడు. ప్రభవ నామ సంవత్సరము, విభవ నామ సంవత్సరము, అట్లా 39వ నామ సంవత్సరము విశ్వావసు నామ సంవత్సరం.
విశ్వవాసు.
అయితే ఈ సంవత్సరములో
ఈయన బాధ్యత ఏ విధంగా ఉండవచ్చు?
ప్రజలకు మిశ్రమ ఫలితాలు, అంటే మనము కేవలం సుఖాలుంటే కూడా మన జీవితం అనేది బోరుగా అయిపోతుంది, అదే దుఃఖాలుంటే కూడా ఇబ్బందులు ఏర్పడతాయి. అట్లా కాకుండా ఈ సుఖ దుఃఖాలు రెండూ కూడా మిశ్రమంగా ఇచ్చేటువంటి నామ సంవత్సరమే ఈ యొక్క విశ్వావసు నామ సంవత్సరం. ఈ యొక్క సంవత్సరంలో రాజు మంచి ఆలోచన శక్తి గలవాడు, అదేవిధంగా మంత్రి మంచి సలహాలు ఇచ్చేవాడు, భూమికి మన పంటలకు అధిపతి అయినటువంటి ఆ గ్రహం కూడా మంచి శుభ ఫలితాలు ఇచ్చేవాడుగా ఉంటుందన్నమాట ఈ యొక్క సంవత్సరంలో.
అది ఈ యొక్క సంవత్సరంలో 39వ సంవత్సరానికి మనం చేయాల్సిన నియమాలు నిష్టమాలు ఏమైనా ఉన్నాయండి?
తప్పకుండా. అయితే ఈ యొక్క 39 సంవత్సరమైనటువంటి విశ్వావసు నామ సంవత్సరంలో మానవులందరూ కూడా మొదటి రోజు ఖచ్చితంగా బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి ఆ ఇంటియందు దేవతార్చన పూర్తి చేసుకొని ఏదైనా ప్రముఖమైనటువంటి శివాలయాల దర్శనం, శివునికి అభిషేకము, అదేవిధంగా వైష్ణవ దర్శనము, వైష్ణవాలయాల యొక్క దర్శనము, విష్ణుమూర్తికి ప్రీతికరమైనటువంటి పొంగలి నివేదన, ఈ విధంగా ఎవరైతే చేస్తారో వారికి ఆ సంవత్సరం అంతా కూడా శుభ ఫలితాలే ఇస్తుంది. ఏ విధంగా అంటే మనం శ్రీ సూక్తంలో చెప్తాము, శ్రీర్మే భజతు అలక్ష్మీర్మే నశ్యతు. మన దేహములో ఉన్నటువంటి అలక్ష్మి అంటే చెడు భావనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవాలి. ఏ విధంగా తొలగిపోతాయి అంటే సూర్యోదయ పూర్వమే నిద్రలేచి అభ్యంగన స్నానం చేయాలి. అభ్యంగన స్నానము అంటే మన ఇంట్లో ఉన్నటువంటి పెద్దవారి చేత నువ్వుల నూనెను మన తల మీద మంచిగా పెట్టించుకోవాలి. అంటే తల మీద ఎందుకు పెట్టించుకోవాలి అని అంటే మనకి ఇక్కడ సహస్రారము ఉంటుంది. అంటే సహస్రారము అంటే మూలాధార చక్రం. ఆ మూలాధార చక్రం మీద నువ్వుల నూనె వేసి మంచి మర్దన చేయించుకొని మన శరీరం మొత్తం కూడా నువ్వుల నూనెను దట్టించుకొని ఆ తర్వాత కుంకుడు రసాలు, కుంకుడు కాయల యొక్క రసముతోటి తలంటుకొని ఎవరైతే స్నానం చేస్తారో వారి యొక్క తల మీద ఉన్నటువంటి లక్ష్మీదేవి కంటే ముందే ఉద్భవించినటువంటి జ్యేష్ఠాదేవి అంటే దరిద్రాలకు అధిపతి, ఆ జ్యేష్ఠాదేవి తొలగిపోయి మనకు లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. లక్ష్మి అంటే కేవలం ధనం సంబంధించింది కాదు. మనకు పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యంగా ఉన్నాము, మనము మానసికంగా శాంతిగా దృఢంగా ఉన్నాము అంటే ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహమే. ఈ విధంగా ఎవరైతే చేస్తారో వారికి ఈ యొక్క విశ్వావసు నామ సంవత్సరం అంతా కూడా శుభ ఫలితాలే ఇస్తాయి. అదేవిధంగా సాయంకాలము ప్రదోషకాలం వేళ దేవాలయాల్లో పంచాంగ శ్రవణం చేయడం ద్వారా కూడా మరి వారి రాశి సంబంధించి, ఎందుకు అనంటే మనకు 12 రాశులు, 27 నక్షత్రాలు, ఒక్కొక్క నక్షత్రానికి 4 పాదాలు, అంటే 27 × 4 అంటే 108. మనకు 108 పాదాలలో మాత్రమే జన్మించే అవకాశం. ఎవరైనా ఏ జీవైనా సరే ఈ యొక్క 108 పాదాలలోనే జన్మిస్తారు. అందుకోసమనే మనం భగవంతుని యొక్క నామాలు చూసుకుంటే అష్టోత్తర శతనామం అంటే 108 నామాలు ఉంటాయి. ఆ 108 నామాలతోటే భగవంతుడి యొక్క అర్చన చేస్తాం. లేదంటే సహస్రనామం అంటే 1000 నామాలతోటి. ఈ 108 అనేటువంటి నామాలు ఎందుకు వచ్చినాయి అని అంటే ఆ నక్షత్రాల్లో ఉండేటువంటి 4 పాదాలు, 27 నక్షత్రాలు, 4 పాదాలు గుణిస్తే 108 సంఖ్య వస్తుంది. దీంట్లో ప్రతి జీవి కూడా ఇదే పాదంలో జన్మించాల్సి వస్తుంది.
వస్తుంది.
ఆ తర్వాత నక్షత్రాల మీద నక్షత్రాల బేస్ చేసుకుని గ్రహాల యొక్క సంచారం ఉంటుంది. ఆ సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు, బుధుడు, బృహస్పతి, శుక్రుడు, శని, రాహువు, కేతువు. మన కాలచక్రంలో ఏ విధంగానైతే నక్షత్రాల యొక్క గమనం ఉంటుందో ఆ గమనం ద్వారా గ్రహాల యొక్క గమనం ఉంటుంది. ఆ గ్రహాలు ఏ విధంగానైతే పరిభ్రమిస్తూ ఉంటాయో ఆ విధంగా మనకు ఫలితాలు అనేటువంటివి గోచరిస్తాయి. కాబట్టి ఈ రోజున ముఖ్యంగా ప్రథమం అంటే మొదటి రోజున, ఈ సంవత్సరము మొదలయ్యేటువంటి మొదటి రోజున అందరూ కూడా ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః అంటూ ఈ యొక్క శ్లోకాన్ని పఠించి నవగ్రహాలన్నింటికీ కూడా నమస్కారం చేసుకుని, వీలుంటే నవగ్రహాల చుట్టూ ఒక 9 ప్రదక్షిణాలు చేయడం ద్వారా ఆ నవగ్రహాలు సంతృప్తి చెంది మనకు ఇచ్చేటువంటి అశుభ ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి ఇవ్వకుండా శుభ ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే గురుగారు, అయితే ఇంకొకటి షష్ఠి కూటమి అనేది వినబడుతుంది ఈ మధ్య కాలంలో. గతంలో కరోనా టైంలో కూడా ఇలాంటిదే వచ్చినందువల్ల కరోనా వచ్చి ప్రపంచవ్యాప్తంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం. మరి ఈ సంవత్సరం కూడా అలాంటి పరిస్థితులు ఎదుర్కోబోతున్నాం అనే వార్త వినబడుతుంది, నిజమేనా?
అది ఖచ్చితంగా అమ్మా. ఎందుకంటే షష్ట్యాష్టమ కూటమి అంటే ఒకటే, మనము మన కాలచక్రంలో మొత్తం 12 గదులు ఉంటాయి. ఎప్పుడైతే ఒక గదిలో 6 గ్రహాలు వచ్చి నివసిస్తాయో అటువంటి దాన్ని షష్ట్యాష్టమ కూటమి అని చెప్పేసి అంటారు. అప్పుడు మన భూలోకంలో కొన్ని విపరీతమైనటువంటి అర్థాలు జరుగుతాయి. అంటే సూర్యుని నుండి వెలువడేటువంటి కిరణాలు అత్యంత తేజస్సుగా పడడం ద్వారా వ్యాధులు ప్రబలించేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకోసం మనం గతంలో కూడా మనము 2020వ సంవత్సరంలో కరోనా అనేటువంటి చాలా విపరీతమైనటువంటి పరిస్థితి ఎదుర్కొన్నాం. మన భారతదేశమే కాదు, మొత్తం ప్రపంచం మొత్తం కూడా ఇటువంటి ఇబ్బంది ఎదుర్కొన్నది. అటువంటి పరిస్థితి వచ్చేటువంటి అవకాశం ఉన్నది. అయితే దీనిని ఏ విధంగా మనం అధిగమించవచ్చు అని అంటే, మన సృష్టికి మూలము అమ్మవారు. అందుకోసమనే ఈ యొక్క ugadi రోజు కూడా వేప పువ్వులో అమ్మవారు నివసిస్తుందట. అందుకోసమే ఆ రోజున భక్షణం చేయాలి. వేప పువ్వు ఏ విధంగా భక్షణం చేయాలి? పచ్చడి చేసుకొని భక్షణం చేయాలి. ఎప్పుడు? సూర్యోదయం కంటే ముందే. ఆ విధంగా ఎవరైతే చేస్తారో వారి యొక్క దేహము వజ్రకాయంగా, అంటే వజ్రకాయము అంటే ఎటువంటి వ్యాధులు రాకుండా అమ్మవారి యొక్క ఆశీస్సులతోటి మనము సంపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతులు అవుతాం. అయితే ఖచ్చితంగా అమ్మవారి యొక్క ఆరాధన చేయడం ద్వారా అమ్మవారి యొక్క ఆశీస్సులతో ఈ యొక్క ఉపద్రవాన్ని జయించేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది.
ఓకే, ఒకవేళ ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయాల్సి వస్తుందంటారా?
ఖచ్చితంగా అమ్మ. అంటే మనము మా జన్మలన్నింటిలోకెల్లా అత్యంత శుభప్రదమైనటువంటి జన్మ మానవ జన్మ. ఎందుకు అనంటే మనకు మొత్తం 84 లక్షల జన్మలు ఉన్నాయి. ఆ 84 లక్షలలో చివరి జన్మగా మానవ జన్మ ఇస్తాడట. ఎందుకు అనంటే మిగతా జన్మలలో చేసినటువంటి కర్మ ఫలితాలన్నీ కూడా అధిగమించి ఈ జన్మలో భగవన్నామ స్మరణ చేసి మోక్ష ప్రాప్తి కలిగించడానికి భగవంతుడు కల్పించేటువంటి అవకాశమే ఈ యొక్క మానవ జన్మ. ఈ మానవ జన్మలో మరి మానవులు ఏం చేయాలి అంటే సూర్యోదయం కంటే ఉదయమే నిద్రలేచి దేవతార్చన చేసి భగవన్నామ స్మరణ చేయాలి ఖచ్చితంగా. కానీ కలి ప్రభావము చేత భగవన్నామ స్మరణ ఒక్కటి కాకుండా మిగతా అన్నీ మనం చేస్తున్నాం. సంపద కోసం ప్రాకులాడుతున్నాం. మనము భగవంతుడు కూడా కలి ప్రభావాన్ని అర్థం చేసుకొని రోజుకు కొద్ది సమయం భగవన్నామ స్మరణకు కేటాయించినట్లయితే అది కలౌ నామస్మరణ, అంటే కలియుగంలో భగవన్నామ స్మరణ చేసినంత మాత్రం చేత మనకున్నటువంటి ఉపద్రవాలన్నీ కూడా తొలగించుకునేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే. కేవలం ఆరోగ్యపరంగానే ఇటువంటి సమస్యలు వస్తాయా, లేదంటే మూడో ప్రపంచ యుద్ధం కూడా జరగబోతుందనే వార్త నడుస్తా ఉంది. ఆల్రెడీ అక్కడ యుక్రెయిన్ రష్యా జరుగుతుంది కదా.
అవును అవును.
సో ఒకవేళ అలాంటి ఇష్యూస్ ఏమైనా వస్తే మీరు అన్నట్టు ఈ షష్ఠ కూటమి ప్రభావంతో మూడో ప్రపంచ యుద్ధం లేదంటే ఆ విధంగా ఏమైనా జరిగే అవకాశాలు ఉన్నాయంటారా?
మూడవ ప్రపంచ యుద్ధము సంభవించేటువంటి అవకాశం అయితే లేదు, కానీ దేశాల మధ్య యుద్ధ ప్రభావము, యుద్ధ సమయము ఏర్పడేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒక్కొక్క దేశం మీద వేరే దేశాలు ఆక్రమించుకునేటువంటి పరిస్థితి ఏర్పడేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఈ యొక్క న్యూక్లియర్ బాంబ్స్ అటువంటివి విస్ఫోటనం చెందేటువంటి అవకాశం ఎక్కువగా ఉన్నది. కానీ మూడవ ప్రపంచ యుద్ధం అయితే రాదు, కానీ యుద్ధ పరిస్థితులు ఏర్పడేటువంటి అవకాశము ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. దాన్ని అధిగమించాలి అని అంటే కేవలం భగవన్నామ స్మరణతోటే అధిగమించవచ్చు. ఈ యొక్క మన భారతదేశం మీద మాత్రము అటువంటి పరిస్థితులు అయితే లేవు. భారతదేశంలో ముఖ్యంగా మనకు ఇది వేదభూమి, కర్మభూమి కాబట్టి ఈ యొక్క భారతదేశంలో ఏర్పడేటువంటి అవకాశాలు అయితే లేవు. కానీ మిగతా దేశాల మధ్యలో యుద్ధ పరిస్థితులు ఏర్పడేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి.
ఓకే. ఇప్పుడు మీరు అన్నట్టుగా భారతదేశం ఖచ్చితంగా భగవన్ నామస్మరణ చేస్తుంది కాబట్టి మనం తప్పించుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇతర దేశాలు హిందూ సనాతన ధర్మాన్ని పాటించవు కాబట్టి వాళ్ళు చేయలేరు కాబట్టి వాళ్ళకి ఈ ప్రభావం ఏర్పడే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
అలా మనం చెప్పలేమమ్మా. ఎందుకంటే కేవలం హిందూ సాంప్రదాయము అనేటువంటిది కాకుండా ఎవరు ఏ కుల సాంప్రదాయము, మత సాంప్రదాయం ఉందో వారు ఆ పరంగా పూజించినట్లయితే వారి యొక్క ఉపద్రవాలు జయించేటువంటి అవకాశం ఉంది.
వాళ్ళ యొక్క భగవంతుడు.
కేవలం సనాతన ధర్మము, కేవలం విష్ణుమూర్తిని ఆరాధించండి మనము, లేదంటే శివుణ్ణి ఆరాధించండి, లేదంటే అమ్మవారిని ఆరాధించండి అని చెప్పేసి ఎక్కడా కూడా చెప్పబడలేదు. వారికి ఉన్నటువంటి కుల మత సాంప్రదాయాలకు అనుగుణంగా వారు ఆ యొక్క భగవంతుణ్ణి ప్రార్థన చేసుకోవాలి, భగవత యొక్క నామస్మరణ చేసుకుంటూ ఉండాలి. ఎందుకు అనంటే భగవంతుడు నిరాకారుడు. మనకు ఒక శ్రద్ధ కోసము మనము సృష్టించుకున్నటువంటి రూపాలే ఈ యొక్క విష్ణుమూర్తి కావచ్చు, పరమేశ్వరుడు కావచ్చు, అమ్మవారు కావచ్చు. ఒక రూపాన్ని మనము చూసుకుంటూ ఆ భగవన్నామ స్మరణ చేస్తాము కాబట్టి మనము ఆ రూపాలుగా భావించుకున్నాం. కానీ మత సాంప్రదాయాల ప్రకారం ఎవరైనా కూడా వారి యొక్క మత సాంప్రదాయాల ప్రకారం భగవన్నామ స్మరణ చేసినంత మాత్రం చేత ఇటువంటి ఉపద్రవాలన్నీ కూడా జయించవచ్చు.
మీరు అన్నట్టుగా ఉగాదికి మీరు చెప్పినట్టు నియమాలు పాటించాలి, ముఖ్యంగా ఆ రోజు శివుని పూజించాలి, వైష్ణవకి పూజ చేయాలన్నారు. ఇవి కాకుండా ఇంకా మనం చాలా మందికి చాలా సమస్యలు ఎప్పటి నుంచో ఉన్నాయి. గతంలో ఉన్నటువంటి సమస్యలన్నీ ఈ సంవత్సరంతో తీరే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
వారి వారి కర్మ ఫలితముల కర్మఫలాల అనుసారంగా ఈ యొక్క గ్రహాల యొక్క గమనం ద్వారా వారికి ఉండేటువంటి ఇబ్బందులు ఏర్పడతాయి. అయితే ఈ ఇబ్బందులను ఏ విధంగా అధిగమించవచ్చు అంటే ugadi రోజు పంచాంగ శ్రవణం చేయాలి.
అధిగమించాలి.
పంచాంగ శ్రవణం చేయడం ద్వారా ఎవరెవరికి ఎంత ధన లాభం ఉంటుంది, ఎంత వ్యయం ఉంటుంది, ఎంత రాజపూజ్యం ఉంటుంది, ఎంత అవమానం ఉంటుంది అనేటువంటి విషయాలు తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఏ ఏ రాశి వారికి ఎటువంటి పరిస్థితులు ఏర్పడతాయి అనేటువంటి విషయాలను ఈ యొక్క పంచాంగ శ్రవణం ద్వారా తెలుసుకోవచ్చును. తద్వారా వారు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి అనేటువంటి విషయాలను తెలుసుకొని అటువంటి జాగ్రత్తలు వహించడం ద్వారా ఇప్పుడున్నటువంటి ఇబ్బందుల నుండి మనం బయటపడేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే దీనికి ఒక మంచి పండితుని సంప్రదించి వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్, టైము ఆధారంగా వారి యొక్క జన్మ కుండలిని అనుసరించి వారి యొక్క ఇబ్బందులు తొలగించుకునేటువంటి పరిహారాలు చేయడం ద్వారా వారు ఉన్నటువంటి ఇబ్బందులను తొలగించుకోవచ్చు.
ఈ ugadi తర్వాతనే ఎక్కువగా చాలా మందికి వివాహాలు జరిపించబడతాయంటారు. ఎందుకని అంటే ఈ యుగాదికి వివాహానికి ఎటువంటి సంబంధం ఉందంటారు?
ugadi అంటే ఇంతకుముందు చెప్పినట్టుగా సృష్టికి ఆరంభము. సృష్టికి ఆరంభమైన తర్వాత మనము ఏం చేస్తాము అంటే రాముల వారి కళ్యాణం చేస్తాం. దీన్నే వసంత నవరాత్రులు అంటారు. కొందరు అమ్మవారిని పూజిస్తారు, కొందరు ugadi నుండి శ్రీరామనవమి వరకు ఈ యొక్క రామనవరాత్రులు నిర్వహించి రామనవమి రోజు రాముని యొక్క జననము, అదేవిధంగా రాముని యొక్క కళ్యాణము చేయించబడుతుంది. ఆ రామ కళ్యాణము అయిన తర్వాత మిగతా మన మానవ కళ్యాణము చేసుకుంటారు. అంటే కళ్యాణము అంటే ఏమిటి? శుభ ఫలితం. ఆ శుభ ఫలితాలు అందరికీ కావాలి అని చెప్పేసి అని ugadi రోజు మనం ప్రార్థన చేసి రామ కళ్యాణం వరకు కూడా ఈ 9 రోజులు నవరాత్రులు నిర్వహించుకుని మొదటగా భగవంతుని యొక్క కళ్యాణం చేసి ఆ తర్వాత మనం మానవ కళ్యాణం చేసుకుంటాం. అందుకోసమని ఎవరికైనా వివాహం ఆలస్యం అవుతుంది అని చెప్పేసి అంటే ఈ యొక్క ugadi నవరాత్రులు ఎవరైతే మంచిగా శ్రద్ధగా చేస్తారో, రామ కళ్యాణంలో ఎవరైతే పాల్గొంటారో, భగవత్ కళ్యాణాలు చేయిస్తారో వారికి ఖచ్చితంగా అతి త్వరలో శీఘ్రముగా కళ్యాణ గడియలు వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది.